Welcome to Namitha News. జనహృదయ నేత దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి డెబ్బై ఆరవ జయంతి వేడుకలు నిర్వహించిన నిసార్ అహ్మద్. మదనపల్లి వైసీపీ ఇన్ఛార్జి నిసార్ అహ్మద్ ఆధ్వర్యంలో దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా తట్టివారిపల్లె వద్దనున్న వైఎస్ఆర్ విగ్రహంకు ఘన నివాళులర్పించిన వైసీపీ కార్యకర్తలు, వైఎస్ఆర్ సేవలను కొనియాడిన పలువురు నేతలు. అజరామమైన వైఎస్ఆర్ కీర్తిని అందించిన సేవలను గుర్తుకు తెచ్చిన నేతలు, వన్ నాట్ ఎయిట్ కి స్ఫూర్తి ప్రదాత, పేదలకు ఆరోగ్యాన్ని అందించే ఆరోగ్యశ్రీ పథకం ప్రదాత గుర్తుగా తదనంతరం రక్తదానం చేసిన కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో వైసీపీ ఇన్ఛార్జి నిసార్ అహ్మద్, సర్పంచ్లు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, స్థానిక నేతలు పాల్గొన్నారు.
నా ఇటు చూడన్నా.
లో వైఎస్ఆర్ జగన్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి ఉత్సవాలను చాలా అట్టహాసంగా పండగ వాతావరణంలో మదనపల్లి కాన్స్టిట్యున్సీలో మొత్తం ప్రతి గ్రామ పంచాయత్ హెడ్ క్వార్టర్స్లోను, ప్రతి మండల్ హెడ్ క్వార్టర్స్లో, మున్సిపాలిటీలో, రూరల్ మండలం ప్రతి చోట అట్టహాసంగా గ్రాండ్గా చేస్తున్నారు. మదనపల్లి కాన్స్టిట్యున్సీలో చెందిన తట్టివారిపల్లిలో ఈరోజు మేము వైఎస్ఆర్సీపీ శ్రేణులు అందరూ, అనీషా మేడం గారు వచ్చినారు, షమీమక్క వచ్చినారు, నరేష్ అన్న వచ్చినారు, జింకా చలపతి గారు, అంతా వైఎస్ఆర్సీపీ శ్రేణులు అందరూ ఇక్కడికి వచ్చేస్తున్నారు. తట్టివారిపల్లిలో విగ్రహానికి పూలమాలలేసి కేక్ కటింగ్ కార్యక్రమం చేపట్టినాం. అదేవిధంగా నెక్స్ట్ మన మదనపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మన రక్తదాన కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రామసముద్రం మండలంలో కూడా విగ్రహానికి పూలమాలలేసి అన్నదాన కార్యక్రమం కూడా చేసి కేక్ కటింగ్ కార్యక్రమం చేపట్టినాము. నిమ్మనపల్లిలో కూడా అన్నదానం కార్యక్రమము, తర్వాత రోగులకు పండ్లు, ఫ్రూట్స్ అంతా పంపిణీ చేయడము, అదేవిధంగా విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కటింగ్ కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రతి దీంట్లో కూడా గ్రామ పంచాయతీ హెడ్ క్వార్టర్స్లో ప్రతి చోట ఈ గ్రాండ్ రీతిగా చాలా భారీ ఎత్తున చాలా సంతోషంగా ప్రజలు ముందుకు వచ్చి వాలంటీర్గా స్వచ్ఛందంగా ఈ పద్ధతి చేస్తున్నారు. దీనికి ఒక మరి ఒక దీనికోసం ఒక ఇంత అందరూ ఇది చేసి మనస్ఫూర్తిగా వచ్చి చేస్తున్నారంటే ఈ రోజు జగ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇది జన్మదిన వేడుకలు చేస్తున్నారంటే దీనికి మూల కారణం వచ్చి ఆయన చేసిన సేవలే దానికి మూల కారణం. ఆయన సీఎం అయినప్పుడు ఏడు సంవత్సరాలు ఎనిమిది కనీసం ఏడు ఎనిమిది సంవత్సరాలు సీఎంగా ఉన్నారు. ఆ ఏడు ఎనిమిది సంవత్సరాలు వచ్చిందను మన రాష్ట్రం యొక్క రూపురేఖలు మార్చేసినాయి. ఫస్ట్ ఆయన ముందే చెప్పారు, నేను సీఎం అయితే తొలి సంతకం వచ్చిందను ఫ్రీ ఉచిత విద్యుత్ మీద పెడతానని చెప్పారు. ఆయన మాట ప్రకారం ఏ విధంగా ఆయన మేనిఫెస్టోలో ఇచ్చారో అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫస్ట్ సీఎం అని తొలి సంతకం వచ్చేదను ఉచిత విద్యుత్ మీద ఇచ్చారు. అదేవిధంగా ఒక పేదవాడు కూడా చదవల్లా, చదువుకొని బాగా పేదవాడిని కూడా ఇది ఇది అందలారి ఉద్దేశంతో ఆరోగ్యం కోసం ఆయన ఏం చేసినా అంటే ప్రతి ఒక్కరు కూడా కార్పొరేట్ హాస్పిటల్స్లో వచ్చిందను వాళ్ళకి ఇది వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఆయన వేరే స్కీమ్ పెట్టినారు, దాని ఆరోగ్యశ్రీ స్కీమ్ పెట్టినారు. అదేవిధంగా వచ్చిందను ఉచిత విద్యుత్ ఉచిత విద్యుత్ ఇచ్చింది కాక రైతుల కోసం కూడా ఆయన ఏం చేసినా అంటే అగ్రికల్చర్కు పెద్దపీట వేసేసి రైతులు బాగుంటేనే దేశం బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన చేసినా అంటే రైతుల కోసం కూడా ఆయన వేరే వేరియస్ ఇరిగేషన్ స్కీమ్, ఇప్పుడు హంద్రీనీవా ప్రాజెక్ట్ కూడా వచ్చింది. అదే ఒక నిదర్శనం. అన్ని రకాలుగా రైతులను ఆదుకుంటే వాళ్ళ జీవితాలు బాగుపడే ఉద్దేశంతో నీళ్లు సదుపాయం కల్పిస్తే రైతులు బంగారు పండిస్తారనే ఉద్దేశంతో ఆయన వచ్చిందను దానికి దీన్ని కూడా రైతాంగాన్ని కూడా పెద్దపీట వేసి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ తీసుకొచ్చారు. అదేవిధంగా ఇప్పుడు దీన్ని కూడా ప్రతి పేదవాడు కూడా బాగా చదవాలా, చదివేసి బాగా పైకి రావాలనే ఉద్దేశంతో కూడా ఫీజు రీయింబర్స్మెంట్ స్కీమ్ తీసుకుని వచ్చేసి ఆయన ఏం చేశారంటే ఈ రోజు ఆయన పెట్టిన ఫీజు ఆ రోజు ఆయన నాటిండే మొక్కలు వచ్చేందును ఈ రోజు వృక్షాలైనాయి. ఈ రోజు ఎక్కడ చూసినా ప్రజలు పిల్లలు చదువుకొని ముందుకు వచ్చిందను ఈరోజు అదర్ కంట్రీస్లో అంతా ఉద్యోగాలు చేస్తూ ఇండ్లకు డబ్బులు పంపిస్తూ ఉంటే ఈ రోజు మేము ముందు విలేజెస్లో పోతా ఉంటే ఎక్కడ చూసినా పూరి గుడిసెలు అవి ఉండేది. ఈ రోజు పోతే డూప్లెక్స్ హౌసెస్ కనిపిస్తూ ఉన్నాయి. దానికి మూల కారణం ఆ రోజు ఆయన నాటిండే మొక్కలే దీనికి మూల కారణం.
అదేవిధంగా ప్రతి పేదవానికి ఇల్లు ఉండాలనే ఉద్దేశంతో హౌసింగ్ స్కీమ్స్ తీసుకుని వచ్చేసి ఎక్కడ చూసినా హౌసింగ్ కట్టారు. మదనపల్లి సరౌండింగ్స్లో ఆ టైంలో హౌసింగ్ స్కీమ్స్ కడతా ఉంటే అందరూ ఏమన్నారు, అసలు ఈ ఇళ్లలో ఎవరుంటారు, ఎందుకు కడుతున్నారు ఈ స్కీమ్స్ అని కూడా చెప్పారు. కానీ ఈ రోజు అన్ని హౌసెస్లో కూడా ప్రతి ఒక్కరూ అక్కడ హ్యాపీగా ఉంటా ఉన్నారు. ప్రతి చోట ఇంకా అవసరాలు కూడా ఉంటాయి. ఆ రకంగా ముందు చూపుతో ఆయన ఇచ్చాడు. అదేవిధంగా రెండు రూపాయలు బియ్యం ఇస్తామని చెప్పారు, రెండు రూపాయలు బియ్యం ఇచ్చారు. అన్ని one not four one not eight తీసుకుని వచ్చారు. అన్ని రకాలుగా కొన్ని విప్లవాత్మక స్కీమ్స్ తీసుకుని వచ్చేసి ఆయన ఈ రోజు ఎక్కడ ఏ గవర్నమెంట్ ఈ రోజు అధికారంలో వచ్చినా ఆయన స్కీమ్ను పక్కన పెట్టే ధైర్యం లేకుండా పోయి లేకుండా చేశారు. అన్ని రకాలుగా ప్రజలు ఆదుకున్నారు. ఈ రోజు ఆయన చేసిండే స్కీమ్స్ వల్ల ప్రతి దానికి ప్రతి ప్రజలందరూ తిన్నారు. ఆయన ఉండేటప్పుడు కూడా వాళ్ళు.